అక్కినేని నాగ చైతన్య హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ తండేల్. సాయి పల్లవి హీరోయిన్గా నటిస్తున్న ఈ మూవీకి చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ మూవీలో చై మత్స్యకారుడుగా నటిస్తున్నారు. ఈ పాత్ర కోసం నాగ చైతన్య మత్స్యకారుల జీవితాన్ని దగ్గర నుంచి పరిశీలించి తనను తాను మలుచుకుంటున్నాడు. ఈ క్రమంలోనే మీరు వండినట్లే నేను కూడా ఎప్పటికైనా చేపల పులుసు రుచిగా వండి పెడతానని షూటింగ్ ప్రారంభంలో వారికి మాట ఇచ్చాడట. ఇచ్చిన మాట ప్రకారం షూటింగ్లో పనిచేస్తున్న అందరి కోసం చేపల పులుసు స్వయంగా వండాడు. చివర్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేసి మరీ సిద్ధం చేశారు. మత్స్యకారులకు ఆ చేపల పులుసుతో భోజనం పెట్టారు. తన చేతి వంట బాగుందా అని అడగ్గా తిన్నవారందరూ అదిరిపోయిందంటూ కితాబులిచ్చారు. అయితే నాగ చైతన్య మాత్రం చేపల పులుసు వండటం ఇదే తొలిసారి, కుదరకపోతే ఏమీ అనుకోకుండా నా కోసం తినేసేయండి అంటూ సరదాగా నవ్విస్తూ అందరితో పాటు కలిసి భోజనం చేశారు. నాగ చైతన్యకు సంబంధించిన ఈ లేటెస్ట్ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారగా మీరు కూడా ఓ లుక్కేసేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఎప్పుడూ చూస్తూనే ఉండండి మీ Adapala sisters.